ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. మీకు అదృష్టం కలిసి రావాలన్నా, మీరు కోరుకున్న కోర్కెలు వెంటనే తీరాలన్నా, ఇంటిలో మనశ్శాంతి కలగాలన్నా మీరు ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరిస్తే విశేష ఫలితం కలిగి తీరుతుంది. మీరు చేయవలసింది, ఒక శుభతిథి రోజున చక్కగా మీ దగ్గరలో ఏ దేవాలయం ఉన్నప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి మీరు 9 ఒత్తులు వేసి దీపం పెట్టండి. జయస్తంభం దగ్గర 9 ఒత్తులు వేసి దీపం పెట్టి ఆ స్వామిని దర్శించి అక్కడ 10 నిమిషాల పాటు కూర్చుని మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక చెప్పుకుని తీరినట్లుగా భావన చేయండి. ఇలా క్రమం తప్పకుండా మీ కోరికను బట్టి 11 రోజులు కానీ 21 రోజులు కానీ చేసిన ఎడల మీకున్న నవగ్రహ దోషములు ఏమన్నప్పటికీ తొలగిపోయి మీకు విశేష ఫలితం కలిగి తీరుతుంది. దీనితో పాటుగా బుధవారము గురువారము మీ దగ్గరలో ఏ దేవాలయం ఉన్నా, అమ్మవారి దేవాలయం, రాజరాజేశ్వరి అమ్మవారు కానీ, దుర్గాదేవి ఆలయం కానీ, పార్వతీదేవి ఆలయం కానీ, మీ దగ్గరలో ఏ అమ్మవారి దేవాలయం ఉన్నా అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించి మీ సంకల్పాన్ని చెప్పుకుని రండి. దీనితో పాటుగా ప్రతిరోజు మీ ఇంట్లో ఉదయం ఆవు నేతితో దీపం పెట్టండి. సాయం సమయంలో నువ్వుల నూనెతో దీపం పెడితే మీకు ఎటువంటి కష్టములు ఉన్నప్పటికీ కూడా అవి తీరి ఆయుర ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగి మీ కోరిన కోర్కెలు తీరతాయి. అదృష్టం మన్ని వరించి తీరుతుంది. ఇది నమ్మకంతో ఆచరిస్తే మీకు విశేష ఫలితం కలిగి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా JKR భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాంతి కిరణాలను ప్రసరించే అఖండ కార్తీక జ్యోతి ఒకటే, అన్ని సమస్యలకు పరిష్కారం కేరళ జ్యోతిష సంఖ్యా శాస్త్రం ఒకటే. ఇక ఆలస్యం ఎందుకు? ప్రముఖ కేరళ జ్యోతిష సంఖ్యా శాస్త్రవేత్త బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారిని ఈ రోజే సంప్రదించండి.